Hi viewers, teliyalsindi చాలా ఉంది ఛానల్లో మార్నింగ్ వీడియో పెట్టాను. లోనావాలాలో ఈ బూసి అని చెప్పేసి ఒక డ్యామ్ ఉంటుంది. ఆ బ్యాక్ వాటర్ అనేది వస్తూ ఉంటుంది. దాన్ని అక్కడ సరదాగా టూరిస్ట్ వీళ్ళంతా వెళ్ళి సరదాగా ఆడుకుంటారు, వస్తారు. సంవత్సరం మొత్తం మీద అక్కడికి వెళ్తారు, ఎంజాయ్ చేస్తూ వస్తారు. పూణేలో సయ్యద్ నడుస్తున్నటువంటి అన్సారీ వాళ్ళ ఫ్యామిలీ మొత్తం 7 మంది 8 మంది ఫ్యామిలీ మొత్తం వెళ్ళారు. ఇక్కడ క్లియర్గా ఆ వీడియో నేను డిస్క్రిప్షన్లో కూడా పెడతాను చూడండి. అది 6 నిమిషాల పైచిలుకు ఉంది కదా ఆ వీడియో, డిస్క్రిప్షన్ నేను పెట్టింది. ఈవెన్ దానికి ఫస్ట్లో ఒకవేళ చూసినా మనం ఆ వీడియో వచ్చేసి వాళ్ళు వాటర్ చిక్కుకుపోయారు, అరుస్తున్నారు, అప్పుడు వీడియో తీయటం స్టార్ట్ చేసి చుట్టుపక్కల ఉన్నారు. ఒకవేళ ఫస్ట్లో అనుకున్నా, గతంలో మన హైదరాబాద్ చెందినటువంటి ఇంజనీరింగ్ స్టూడెంట్స్ కొంతమంది ఉత్తరాఖండ్లోనే హిమాచల్ ప్రదేశ్ ఎక్కడికి వెళ్ళి పాపం నదిలో ఇలాగే చిక్కుకుపోయారు. నదిలో వాటర్ ఏమి లేవు అంతగా, కొండల మధ్య ఆడెళ్ళి సరదాగా రాళ్ళు గుట్లు ఫోటో తీసుకుంటూ ఉన్నారు. ఈలోపు పైనుంచి గేట్లు ఎత్తి నది నీళ్ళు వదిలేరు. ఏమైంది, ఆ నీటి ప్రవాహం అన్నది తెలుస్తుంది. ఇందాక నీళ్ళకి ఇప్పుడున్నటువంటి నీటి ప్రవాహానికి కొంచెం పెరిగింది, అండ్ పైనుంచి నీళ్ళు ఎత్తి కొంచెం గట్టిగానే వస్తున్నాయి, మనం వెళ్ళాలరా బాబు అని ఆ రోజు కొంతమంది ఒడ్డుకు వచ్చేసారు. ఆ ఏం కాదులే ఇది మామూలుగా ఉండిద్ది అనుకుని ఎవరైతే మధ్యలో ఉండిపోయినారో పాపం అలా చనిపోయారు అంతా. ఎగ్జాక్ట్గా ఇప్పుడు ఇక్కడ కూడా వాటర్ ప్రవాహం చూస్తే లెవెల్ పెరుగుతున్నట్టు క్లియర్ మనకు అర్థమైంది. బట్ వాళ్ళు ఏం కాదన్నట్టుగానో లేదన్నప్పుడు ఇలానే ఉండిద్ది అనుకున్నట్టు ఉండిపోయారు. అంటే వాంటెడ్గా అందులో ఎవరన్నా ప్లాన్ చేసి తీసుకెళ్లారా అనేది ఫస్ట్ నాకు డౌట్ వచ్చింది. బట్ ఆ వీడియో మొత్తం చూసాను, పాపం అసలు ప్లాన్ చేసి తీసుకెళ్ళారు, సరదాగా వెళ్ళారు. బట్ అనుకోకుండా వాటర్ ప్రవాహం పెరిగింది, అదే తగ్గిద్దిలే మళ్ళీ వెళ్ళొచ్చు అని చెప్పేసి అనుకున్నారు బయటికి. కానీ ప్రవాహం పెరుగుతూ ఉండేసరికి భయపడి పరుస్తూ ఉన్నారు. ఈ లోపు ఇంకా వాళ్ళు వీళ్ళు కాపాడదామంటే అసలు అవ్వలేదు. మొత్తంగా 5గురు కొట్టుకుపోయారండి. అప్పుడు అక్కడ ఉన్న మొత్తం కొట్టుకుపోయారు, బట్ కొంతమంది కాపాడారు. ఇలా చూస్తే అందులో ఫ్యామిలీ హెడ్ ఎవరైతే ఉన్నారో మగ ఆయన, మిగతా ఎవరో ఇద్దరు ముగ్గురు సేవ్ అయ్యారు. బట్ ఆడామె ఎవరైతే ఉన్నారో ఆమె వయసు వచ్చేసి 36 to 40 అంటున్నారు. పాపం ఆమె చనిపోయింది. ఆమెతో పాటు వెళ్ళిన వాళ్ళలో ముగ్గురు ఆడపిల్లలు, ఒక పిల్లోడు ఉన్నాడు. పిల్లోడు వయసు వచ్చేసేనేమో 8 సంవత్సరాలు, పెద్దమ్మాయి వయసు వచ్చేసి 13 సంవత్సరాలు, ఆ తర్వాత అమ్మాయి వయసు వచ్చేసి 9 సంవత్సరాలు, ఇంకొక చిన్న పాప ఉంది పాపం, ఆ పిల్ల వయసు వచ్చి 4 సంవత్సరాలు. ముగ్గురు ఆడపిల్లలు, ఒక మగపిల్లడు అండ్ తల్లి అంతా కొట్టుకుపోయారు. వీరిలో తల్లి అండ్ ఇద్దరు ఆడపిల్లల శవాలు దొరికున్నాయి. గల్లంతైనటువంటి ఆ పసిపిల్లోడు ఇంకో బిడ్డ శవం కావాలి, మేము దొరకాల్సి ఉంది.
సో నా సిన్సియర్ రిక్వెస్ట్, లోనావాలాలో ఈ భూసి డ్యామ్ దగ్గర జరిగిన ఘటన ఏదైతే ఉందో ఇటువంటివి మనం అక్కడక్కడ వింటూనే ఉన్నాం, చూస్తూనే ఉన్నాం. కారణం, పైనుంచి నీళ్లు వస్తూ ఉంటాయి, సరదాగా కాసేపు ఏం కాదని వెళ్తున్నారు, ఫ్లో పెరుగుతూ ఉంది, అది గమనించి కూడా తగ్గిద్దిలే ఏం కాదన్నట్టు ఉంటున్నారు. ఈలోపు ఆ ఫ్లో ఇంకా పెరిగేసరికి కొట్టుకుపోతున్నారు. దయచేసి ప్రమాదకరంగా ఉన్నటువంటి ప్లేసెస్కి ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళొద్దండి, ఒడ్డునే ఉండి చూడండి. It's my sincere request. Araku దగ్గర చాపరాని ఉండిద్దండి, అక్కడ కూడా సేమ్ ఇలాగే పైనుంచి నీళ్ళు వస్తూ ఉంటాయి, ఆ రాయి మీద జారుతూ ఉంటాం, బాగుండిద్ది. అక్కడ కూడా హెవీ ఫ్లో కనుక వస్తే ఇంకా అటు ఇటు వెళ్తామంటే టైం పడుతుంది. కానీ మనకు తెలిసింది ఫ్లో పెరుగుతుందని. ఫ్లో పెరుగుతుంది తెలిసినప్పుడు అటు ఇటు ఎలా వెళ్ళిపోవచ్చు మనం అనేది అదే. సరే వద్దు అన్నా కానీ మీరు వెళ్ళారు, ఫ్లో పెరుగుతుందని తెలిసినప్పుడు ఇమీడియట్గా బయటకు వచ్చేసాయండి. ప్లీజ్ దయచేసి జాగ్రత్త. సో జరిగింది ఏదైతుందో అది హత్య చేయటం కాదు, అండ్ ఆత్మహత్య చేసుకుందని వెళ్ళలేదు, అది క్లియర్గా ప్రమాదమే. పాప ముస్లిం ఫ్యామిలీ, తల్లి, ఇద్దరు కూతుళ్ళు, సారీ ముగ్గురు కూతుళ్ళు, ఓ పిల్లోడు, పసిపిల్లోడు, ఫ్యామిలీ పాప మొత్తం చనిపోయారు. ఆ మెయిన్ ఫ్యామిలీ హెడ్ ఎవరైతే మగ ఆయన బయటికి బయటపడ్డాడు. బట్ చాలా ట్రై చేశాడు పాపం కాపాడుకున్నాను, బట్ అవ్వల.